హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా పురుషులు స్త్రీలను చూసిన వెంటనే ప్రేమ ఆ క్షణమే పుడుతుంది. కానీ స్త్రీలకు పురుషుల మీద వెంటనే పుట్టదు. అతన్ని చూడగానే ఆమె ప్రేమించదు. మొదట చూస్తుంది, ఆలోచిస్తుంది, తర్వాత సమయం తీసుకుంటుంది, నచ్చితే ప్రేమిస్తుంది. అంతేకాని చూసిన వెంటనే ప్రేమించదు. కానీ పురుషుణ్ణి చూసిన వెంటనే ప్రేమించాలి, ప్రేమించేలా చేయాలి అంటే పురుషుల్లో కొన్ని క్వాలిటీస్ ద్వారా మాత్రమే అతని మీద ప్రేమ పుట్టేలా చేయవచ్చు. అవి: 1. మీరు మాట్లాడేటప్పుడు ఆమె కళ్ళలోకి చూస్తూ ఉండండి. 2. ఆమె గురించి చిన్న చిన్న విషయాలను గుర్తుంచుకోండి. 3. అందం గురించి మాత్రమే కాకుండా ఆమెను నిజాయితీగా ప్రశంసించండి. 4. ఆమెను సహజంగా నవ్వించేలా చేయండి. 5. ఆమె మీతో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని గౌరవించండి. 6. అహంకారం చూపించకుండా నమ్మకంగా ఉండండి. 7. ప్రతిరోజు ఆమె విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. 8. మీ లక్ష్యాలను పంచుకోండి, తన లక్ష్యాలను వినండి.